రాష్ట్రంలో గత ప్రభుత్వం విద్యాసంస్థలను పూర్తిగా నిర్వీర్యం చేసిందని, తాము అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో ప్రభుత్వ విద్యాసంస్థలను బలోపేతం చేస్తున్నామని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని బీసీ బాలికల సంక్షేమ వసతి గృహంలో స్థానిక ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి సొంత నిధులతో ఏర్పాటు చేసిన డిజిటల్ లెర్నింగ్ సెంటర్ను మంత్రులు వివేక్ వెంకటస్వామి, మొహమ్మద్ అజహరుద్దీన్, వాకిటి శ్రీహరితో కలిసి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ తెలంగాణలో విద్యా వ్యవస్థను మొదటి ప్రాధాన్యతగా తీసుకొని పేద విద్యార్థులందరికీ కార్పొరేట్ స్థాయి విద్యను అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు వెళ్తుందని తెలిపారు.
ఈ ప్రభుత్వం పూర్తిగా ప్రాధాన్యత తీసుకొని బీసీ వెల్ఫేర్ కానీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వెల్ఫేర్ కు సంబంధించిన విద్యా వ్యవస్థలో చదువుతున్న లక్షలాది మంది విద్యార్థుల తల్లిదండ్రుల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా ఆ విద్యార్థిని విద్యార్థుల భవిష్యత్తుకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తామని, ప్రభుత్వ సంకల్పానికి విజయవంతంగా నెరవేరాలంటే విద్యార్థులందరూ కూడా అదే లక్ష్యంతో పనిచేయాలి. చదువుకు పుస్తకానికి మాత్రమే పరిమితం కాకుండా పరిశోధన, ఇన్నోవేషన్ ఏమి భవిష్యత్ తరానికి అవసరం పడుతుంది, నేను ఏం నేర్చుకుంటే ఈ సమాజంలో పోటీలో ఉంటా అనే ఆలోచన రావాల్సిన అవసరం ఉంది.